ఏంటోనండి ఈ వానలు వస్తే అతివృష్టి లేదంటే అనావృష్టి అన్నట్లుగా వస్తాయన్నమాట. పడవన్న టైంలో అసలు పడవు, పడద్దన్న టైంలో పడుతూ ఉంటాయి. ఈ టైంలో వర్షాలు పడడం వల్ల ఎవరికైనా ఏమైనా యూస్ ఉంటుందా చెప్పండి? నష్టం తప్పితే. ఈ టైంలో వర్షాలు పడడం వల్ల పంట నష్టాలు కలిగి రైతులు ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. మాకైతే 3 రోజులుగా వర్షం ఎడతెగకుండా పడుతూ ఉందండి. రోడ్లంతా కూడా వర్షం నీళ్ళు వచ్చేసాయి. మేము ఎలాగో సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు. పాపం కిందుండే ఇళ్లలోకి వర్షపు నీరంతా పోయి చాలా నష్టమైతే జరుగుతుంది. అదేంటో కానీ పగబట్టినట్లుగా ప్రతి సంవత్సరం డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఇలా జరుగుతుందన్నమాట తమిళనాడులో. ఇంకేం చేస్తాం చెప్పండి, ప్రకృతి చేసే కార్యాలను మనం ఆపలేం కదా. ఇంకా మావారైతే వాతావరణం చల్లగా ఉంది కదా, ఏదైనా చేయవా తినేదానికి వేడివేడిగా అన్నారు. అందుకని బజ్జీలు అయితే చేశానండి. బ్రెడ్ బజ్జీలు అయితే చేశాను. మాకు ఇంకా అలాగే హోమ్లో ఉండే అవ్వాతాతలకి కలిపి చేశానన్నమాట. బజ్జీలు అయితే చాలా బాగా వచ్చాయి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా ఏదైనా తింటే బాగుంటుంది కదా. మీరేమంటారు ఫ్రెండ్స్? కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.